వైసీపీ యువజన విభాగం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మీరావలి తన పదవికి రాజీనామా చేశారు. పెదకూరపాడు ఎమ్మెల్యే నంబూరి శంకర్రావు వ్యవహరిస్తున్న తీరు కారణంగానే వైసీపీకి రాజీనామా చేసినట్లు ఆయన వెల్లడించారు. అమరావతి రాజధాని కోసమే తాను గతంలో చంద్రబాబుని కలవటం జరిగిందని తెలిపారు. అదేవిధంగా ప్రస్తుత ఎన్నికల్లో పెదకూరపాడులో టీడీపీ అభ్యర్థి భాష్యం ప్రవీణ్ తప్పక గెలుస్తారని స్పష్టం చేశారు.
కారణం ఏంటంటే, గతంలో రెండు వేల ఇరవై మూడు తారీఖున ఫిబ్రవరి నాలుగో తారీఖున నేను బాబు గారిని ఫ్లైట్లో రాజధాని అమరావతి గురించి బాబు గారితో, చంద్రబాబు నాయుడు గారితో మాట్లాడటం జరిగింది. ఆ రోజు నేను క్లియర్గా చెప్పాను, నేను YSRCP అని చెప్పి కూడా నేను ఆ వీడియోలో కానీ, బాబు గారితో మాట్లాడిన సన్నివేశాలు కానీ, చాలా మంది మీడియా మిత్రులు, నా స్నేహితులు, ఇక్కడ చాలా మంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కానివ్వండి, టీడీపీ వాళ్ళు అందరూ చూడటం జరిగింది. నేను ఆ రోజు అన్న మాట ఏంటంటే, మనకి రాజధాని అమరావతి కావాలి. మన అమరావతి రాజధాని అయితేనే మనం పరిసర ప్రాంతాలు బాగుంటాయి, డెవలప్మెంట్ బాగుంటది. ఇక్కడ ఉన్న చుట్టుపక్కల ఉన్న రైతాంగం కానివ్వండి, వ్యాపారస్తులు కానివ్వండి, ఏదో ఒక కార్యక్రమాలు, పెయింట్ మేస్త్రులు, వెల్డింగ్ మేస్త్రులు, చాలా వృత్తుల్లో ఉన్న వాళ్ళు కూడా అభివృద్ధి ఉంటే ఆర్థికంగా నాలుగు రూపాయలు సంపాదించుకోగలుగుతారు, వాళ్ళ పిల్లల్ని మంచి భవిష్యత్తులో చదివించుకోగలుగుతారని చెప్పి ఆ ఉద్దేశంతో రాజధాని గురించి నేను మాట్లాడినందుకు కొంతమంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు మా నా పార్టీలో నా కోసం నా దగ్గర ఆయన ఆ ఎంపీ నెంబర్ ఇవ్వు, ఈ ఎమ్మెల్యే నెంబర్ ఇవ్వు నా దగ్గర అడుక్కున్న వాళ్లే నా గురించి ప్రెస్ మీట్లు పెట్టి అవాకులు చవాకులు పేలటం జరిగింది. దానికి నేను కౌంటర్ గా గుంటూరులో ప్రెస్ మీట్ పెట్టి విలేకరులందరినీ పిలిచి కూడా ఆ రోజు నేను ప్రెస్ మీట్ లో చెప్పాను, నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అని చెప్పి కూడా ఆ రోజు నేను చెప్పాను. నేను బాబు గారిని వ్యక్తిగతంగా పొగిడాను. వ్యక్తిగతంగా పొగట్లేదు, పొగడటం కూడా తప్పు అని అంటే ఎమ్మెల్యే గారు అన్నాడు, వ్యక్తిగతంగా కూడా నువ్వు పొగడకూడదు, ఒక పార్టీలో ఉన్నావు, ఒకటి ఇదని అన్నాడు. మరి అలాంటప్పుడు నంబూరు రవి గారు అని చెప్పి వాళ్ళ అమ్మాయి గారి కుమారుడు, నాకు మంచి మిత్రుడే, చంద్రబాబు నాయుడు గారు పరిమి వచ్చిన రోజున ఆయన అన్న మాటలేందండి, రాజధాని అమరావతి లేకుండా చేశాడు జగన్మోహన్ రెడ్డి గారు, అందువల్ల మేము అనవసరంగా జగన్మోహన్ రెడ్డికి ఓటేసినందుకు మా చెప్పుతో మేము కొట్టుకున్నామని అన్న మాటలే కదా. అందుకోసం నేను ఆ మాట ఎమ్మెల్యే గారికి చెప్పాను, సార్ ఆ రోజు మీ కుటుంబంలో వ్యక్తి ఇలా మాట్లాడాడు, ఇలా మాట్లాడినందుకు మీరు నా మీద కౌంటర్ వేశారు.